Hi friends, welcome back to our channel Jaya Yash village home vlogs. Friends, మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, మన ఫ్యామిలీ సభ్యుల్లో థౌజండ్ subscribers అయితే వచ్చారు. వన్ కే subscribers వచ్చిన సందర్భంగా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ చిన్న వీడియో మాత్రమే పోస్ట్ చేస్తాను. రేపటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను వీడియోస్. ఇప్పుడు ఎప్పుడు సపోర్ట్ ఇలాగే చేయండి. ఎయిటీ డేస్లోనే వన్ కే సబ్స్క్రైబర్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇంత తక్కువ టైంలోనే థౌజండ్ సబ్స్క్రైబర్లు వచ్చారు. మీ మీ సపోర్టు, మీ లవ్ నా మీద ఇలాగే చూపించండి ఫ్రెండ్స్. ఇంకా మీరు షేర్ చేయడం, అలాగే సపోర్ట్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. మరింత సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే ఒక చిన్న ఊర్లో మామూలు లైఫ్ చేసి ఫేస్ చేసే నేను ఒక చిన్న యూట్యూబర్గా స్టార్ట్ అయ్యాను ఫ్రెండ్స్. ఇలాగే మీరు ఎంతో బాగా ఆదరించారు నన్ను. చాలా thanks friends. పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే సపోర్ట్ చేసేవారికి, లైక్ చేసేవారికి, కామెంట్ చేసేవారికి కూడా thank you so much friends. ఇలాగే ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ పోస్ట్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీ మీ లవ్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు చూపిస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొకసారి నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much friends. Thank you all. Thank you so much. Bye friends.